Hi friends, welcome to Telugu garden. ఈ ఫ్రూట్ ఏంటో చూసారా? డ్రాగన్ ఫ్రూట్ అండి. ఈ ఫ్రూట్ మనకి చాలా ఆరోగ్యాన్ని అయితే ఇస్తుంది, ఎంతో ఇమ్యూనిటీ పవర్ని అయితే పెంచుతుంది. ఇంకా ఈ ఫ్రూట్ తినటం వల్ల షుగర్ పేషెంట్స్ కూడా చాలా హెల్తీగా అయితే ఉంటారండి. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. షుగర్ పేషెంట్స్కి అయితే కనుక లోపల పల్ప్ ఉంటుంది చూసారా, ఆ పల్ప్ వైట్ది అయితే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అందులో చాలా తక్కువ షుగర్ ఉంటుంది. అదే పింక్ కలర్ పల్ప్ అనుకోండి, ఇప్పుడు నేను కట్ చేసినప్పుడు చూపిస్తాను, అదే అనుకోండి షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందన్నమాట. కాబట్టి చూసి వైట్ పల్ప్ ఉన్న కాయని మాత్రం జ్యూస్ లాగా తాగగలిగితే చాలా బాగుంటుంది. ఇంకా ఒక 1 గ్లాస్ పాలు ఈ పల్ప్ వేసేసి మనం జ్యూస్ చేసుకుని తాగేయటమే. తర్వాత ఈ తోలు ఉంటుంది చూసారా, ఈ తోలుతో మనం ఫేస్ ప్యాక్ కూడా వేసుకోవచ్చు అనమాట. దీన్ని కట్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా మిక్సీ పట్టేసుకుని పెరుగు కొంచెం కలుపుకొని ఫేస్కి పట్టించుకుని వాష్ చేసేసుకుంటే మంచి గ్లో అయితే వస్తుంది ఫేస్కి. ఇంకా ఈ ఫ్రూట్ మీకు మొక్కలు నర్సరీలో లేవు అని బాధపడుతున్నారా? అలా అయితే ఈ ఫ్రూట్ని ఈ ఫ్రూట్ ద్వారానే మనం కొత్త మొక్కల్ని గ్రో చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఈ ఫ్రూట్లో సీడ్స్ కూడా ఉంటాయి. ఆ సీడ్స్ని మనం తీసేసుకుని కొత్త కొత్తగా మొక్కల్ని ప్రొపగేట్ చేసుకోవచ్చు. అదే ఎలాగో ఈ వీడియోలో చూసేద్దాం. సో ఈ డ్రాగన్ ఫ్రూట్ని ఇప్పుడు మనం కట్ చేసి సీడ్స్ ఎలా సేవ్ చేసుకోవాలో చూసేద్దాం. ఒకసారి చూడండి, వీటిల్లో సీడ్స్ ఎన్ని ఉన్నాయో. వీటిల్ని మనం ఇప్పుడు సేవ్ చేసుకుందాము. ఇలా తీసేసుకుందాం. ఇంకా మీకు మీ గార్డెన్లో డ్రాగన్ ఫ్రూట్స్ని ఎక్కువ తొందరగా పెంచుకోవాలి, మాకు కాయలు తొందరగా కావాలి అనుకున్నట్టయితే ఒక చిన్న టిప్ చెప్పాలనుకుంటున్నాను. మీ నైబర్స్ దగ్గర కానీ ఎక్కడైనా కానీ కాయలు ఉన్న చెట్టు నుంచి ఒక కొమ్మ అయితే తెచ్చుకోండి. ఆ కొమ్మ నుంచి మీరు తెచ్చుకున్న మొక్క అయితే మాత్రం తొందరగా ఫ్రూటింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు పల్ప్ తీసేసుకున్నాం కదా, దీన్ని అయితే ఇలా మ్యాష్ చేయండి. అంటే పల్ప్ అంతా వాటర్ లాగా వచ్చేసేలాగా అనమాట. ఇలా కొంచెం నొక్కేస్తే మీకు సీడ్స్ అనేది వేరుగా వచ్చేస్తాయి అన్నమాట. మ్యాక్సిమం పల్పుని మొత్తం ఇలా స్మాష్ చేసేసాను. వాటర్తో అయితే ఇలా క్లీన్ చేసేసుకుందాము. మనం ఈ సీడ్స్ అన్నిటినీ కూడా చక్కగా క్లీన్ చేసేసుకుని ఒక దగ్గర ఆరబెట్టేసుకుందాము.
దీనికి సాయిల్ మిక్స్ తీసుకోవాలన్నమాట. సాయిల్ మిక్స్ ఎలా తీసుకోవాలి అంటే ఒక వంతు ఇసుక అయితే ఒక వంతు గార్డెన్ సాయిల్ తీసుకొని అందులో ఈ సీడ్స్ని చల్లేయటమే ఫ్రెండ్స్. నేను పాట్లో సాయిల్ మిక్స్ తీసుకుని మీకు చూపిస్తాను. ఇప్పుడైతే సాయిల్ మిక్స్ ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాను. దాంట్లోకి మనం పెట్టే పాట్కి 2 హోల్స్ అయితే ఇలా ఉండాలన్నమాట. ఈ హోల్స్ దగ్గర చిన్న చిన్న రాళ్ళ లాంటివి వేసేసుకున్నాము. వేసుకుని ఈ మట్టిని ఇందులో పోసేసి చూపిస్తాను. ఈ మొక్కకైతే ఎక్కువ వాటరు తొందరగా పోయాలి, కానీ డ్రైన్ అయిపోయేటట్టు ఉండాలన్నమాట. కాబట్టి ఒక వంతు ఇసుక, ఒక వంతు గార్డెన్ సాయిల్ అయితే ఇలా తీసేసుకున్నాను. సాయిల్ మిక్స్ ఇలా అయితే రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ గింజల్ని నేను ఆరబెట్టేసుకున్నాను అనమాట. ఎలా అయిపోయినాయో చూసారా? మీరు తడిగానే వేసుకునేటట్టయితే కొంచెం ఇసుకలో కలిపి వేసుకోండి. నేను ఆరబెట్టాను కాబట్టి నాకు చక్కగా వచ్చేసాయి అనమాట. ఇలా కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ మొత్తం చల్లేసుకుంటూ వచ్చేసేయండి గింజల్ని. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉన్నాయో, సబ్జా గింజల్లాగా ఉంటాయన్నమాట సీడ్స్ ఇవి. అన్ని చోట్ల ప్యారలల్గా పడేలాగా చల్లేసుకోండి. సీడ్స్ అన్నీ కూడా అన్ని వైపులా స్ప్రెడ్ అయ్యేటట్టయితే చూసుకోండి. ఎలా చల్లేసానో చూసారా? ఒకే దగ్గర పడిపోకుండా మొక్కలన్నీ ఒకే దగ్గర వచ్చేస్తాయి అన్నమాట. తర్వాత మీ సాయిల్ తడిగా ఉందనుకోండి, కొంచెం వెట్గా ఉండేలాగా వాటరింగ్ అదే చేసేసుకోండి. నా సాయిల్ తడిగానే ఉంది కదా. ఇలా మట్టితో పైన అయితే ఫుల్గా కవర్ చేసేసుకోండి. కవర్ చేసుకొని మీ సాయిల్ కనుక వెట్గా ఉంటే కనుక ఇలా వాటరింగ్ చేసుకోండి. నా సాయిల్ తడిగానే ఉంది, అయినా మీకు చూపించాలని ఇలా బాటిల్తో చేసుకోండి. ఎందుకంటే సీడ్స్ చాలా చిన్న చిన్నవి కదా. ఇలా వాటరింగ్ చేసేసుకోండి. ఇలా వాటరింగ్ చేసేసుకున్నాక దీనికైతే మూత పెట్టేసేయండి. కింద హోల్స్ మాత్రం కంపల్సరీ ఇలా మూత పెట్టేసేయాలన్నమాట. నేనైతే ఒక బాటిల్, ఈ పెరుగుకి మూత ఉండదు కదా, ఇలా ఒక బాటిల్ని సెట్ చేసుకున్నాను. ఎందుకంటే ఇవి చిన్న చిన్న మొలకలు వచ్చి అవి అంటే జర్మినేట్ అయ్యే వరకు నేనైతే మనం డిస్టర్బ్ చేయక్కర్లేదు. చూద్దాం ఎన్ని డేస్లో అయితే జర్మినేట్ అవుతాయో. ఇది నేను కూడా ట్రై చేయటం అనేది ఫస్ట్ టైము. ఎలా వస్తుందో అనేది చూద్దాము. ఈ ఒక షేడీ ప్రాంతంలో ఒక నీడలో అయితే దీన్ని పెట్టేసేయండి. మరీ నీడలో కాకుండా కొంచెం సన్లైట్ తరిగే ప్లేస్లో అయితే పెట్టేసుకోండి. అయితే 1 వీక్లోనే ఇలా మొలకలు అయితే స్టార్ట్ అయిపోయాయి. తర్వాత అయితే నేను పైన ఉన్న మూతను అయితే తీసేసాను అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నవైతే 2 వీక్స్ ఓల్డ్ అనమాట సీడ్లింగ్స్ ఇవి. ఇవైతే చాలా క్యూట్గా ఉన్నాయి కదా క్యాక్టస్ మొక్కలు. ఇంత చిన్న ఏజ్ నుంచి కూడా ఎంత చక్కగా గ్రో అయిపోతాయో. నేనైతే అవసరమైనప్పుడు మాత్రమే వాటర్ చేశాను. మా బాబు వాళ్ళు తెలియక పోసేశారు, దాంతో కొన్ని మొక్కలు అయితే పడిపోయినాయి అన్నమాట.
సాయిల్ అయితే డ్రైగానే ఉంచాలి. అయితే ఈ మధ్య గమనించింది ఏంటంటే గ్రోత్ అనేది ముందుకైతే వెళ్ళటలేదు, ఆగినట్టు అనిపిస్తుంది. నేనైతే చిన్న పాటలో కొంచెం సాయిల్ అయితే ఇచ్చాను కదా. నేనైతే డైరెక్ట్ సన్లో పెట్టలేదు, ఎందుకంటే కంటిన్యూషన్గా వర్షాలు అప్పుడప్పుడు పడుతూనే ఉన్నాయి కదా. ఇది క్యాక్టస్ జాతికి చెందినవి కాబట్టి వాటర్ ఎక్కువైతే మాత్రం కుళ్ళిపోతాయి. చాలా మొక్కలు అయితే నాకు పడిపోయి కుళ్ళిపోయినాయి చూసారా. మొక్కలు పెరగటానికి కూడా సన్లైట్ సరిపోవట్లేదు అని అనిపిస్తుంది. నేను ఎండలో పెట్టేద్దామని అనుకుంటున్నాను. యాక్చువల్లీ నేను మొక్కలు కొంచెం పెద్దవయ్యాక వీడియో చేద్దాం అనుకున్నాను. కాకపోతే ఇవి కుళ్ళిపోతున్నాయి మా బాబు వాళ్ళు ఎక్కువ వాటర్ పోయటం వల్ల తెలియక. కాబట్టి నేను వేరే పాట్లో పెట్టేసి వీటిని షిఫ్ట్ చేసి అప్డేట్ మీకు ఇస్తాను. ఇంకా కొంచెం పెద్దవయ్యాక మీరైతే ఓవర్ వాటరింగ్ చేసుకోకుండా మొక్కల్ని డివైడ్ చేసుకుని వేరే వేరే పార్ట్స్లో అయితే పెట్టుకోండి. ఇవి ఇంకా చాలా చిన్న మొక్కలే అన్నమాట. కొంచెం పెరిగాక నేనైతే ట్రాన్స్ప్లాంట్ చేస్తాను. చూసారు కదా, అప్డేట్ మీకు అర్థమైందా? ఇలాగే మీరు కూడా డ్రాగన్ మొక్కల్ని పెంచుకోవచ్చు. మాకు దొరకలేదు అని అనుకోకండి. ఇంకా ఈ మొక్కలే కాకుండా నాకు పెద్ద పెద్ద మొక్కలు కూడా మా గార్డెన్లో ఉన్నాయండి. డ్రాగన్ కొమ్మలు తీసుకొచ్చి పెట్టాను. నేను ఎప్పటికప్పుడు ఫ్రూటింగ్ రాగానే అప్డేట్ ఇస్తాను. అప్పటి వరకు మన ఛానల్ మీద రెండు కళ్ళు వేసి ఉంచండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్, మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Happy gardening, bye.